హాయ్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel. So ఇది చిన్న వీడియో. కన్నయ్యకి మొక్కు ఉండే సమ్మక్క సారక్క టెంపుల్లో మా ఊర్లో. సో ఊరికి వెళ్ళాము, అందుకే మొక్కు తీర్చుకోవడానికి గుడికి వచ్చాము. ఖచ్చితంగా ఇంటికి వెళ్ళినప్పుడు ఈ టెంపుల్కి రావడము మాకు మ్యాండేటరీ విజిట్ అనమాట. డెఫినెట్గా ఏదో ఒక టైంలో వచ్చి వెళ్తుంటాము. ఇంకా ఈ వీడియోని చూసేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఈ పర్టికులర్ వీడియో గురించి ఎటువంటి మూఢనమ్మకాలను కానీ ఎటువంటి రిలీజియస్ వాటిని కానీ ప్రోత్సహించడానికి కాదు. ఇది ప్యూర్లీ మాకు సంబంధించింది మాత్రమే.
కొని
సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇందులో మేము పాటించేవి మాకు ఎప్పటి నుంచో అలవాటు ఉన్నవి మాత్రమే.
ఉమ్, పసుపు కుంకుమ అక్కడ ఉంది చూడు ఫ్రంట్లో.
సో దయచేసి <laughs> దీని గురించి ఎటువంటి నెగిటివిటీని రాకూడదని కోరుకుంటున్నాను.
ఆ పూ ఆ, అక్కడ మొత్తం వేసే లోపు
Yeah, thank you.
ఆయనతో వేపి.
అయ్యారా అయ్యారు
ఉమ్. ఇంకో కోడి కన్యా జేజ.
అది స్వామి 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 అను అను అది స్వామి
ఉమ్. స్వామి. ఆ. ఉమ్.
తినమ్మ తినమ్మ తినమ్మ
చూపి అది రైస్ ఆ, ఇట్లా పైకని చూపి, ఇట్లా పొయ్యి. ఆ.
స్వామి దండం పెట్టు. స్వామి తిరుపతి తల్లి తల్లి తిరుమ తిరుమ సమ్మక్క అన్ని కావాలి, అన్ని పెట్టినాం. కానీ కానీ మీ ఇంట్లో అనుకోండి దండం పెట్టు.
అదే అమ్మ.
రెండు బట్టలు అన్ని పెడతారు.
ఉమ్.
తొందరకాయ పడుతుందా మీరు ఎందుకు
ఆ.
జేజ దండం పెట్ట, జేజ చెప్పు. జేజ జేజ.
ఆపేనా?
ఇది చూడ్డానికి నిప్పుకోళ్ళలా ఉన్నాయి, భలే ఉన్నాయి, కానీ చూడ్డానికి భయం వేసింది.
ఆ, ఉప్పు,
మా అమ్మ
పెరుగు, కారం,
పెరుగు, కారం,
నాటుకోడి వండితే మా ఆయనకి చాలా ఇష్టం, నా ఫ్రెండ్స్కి కూడా.
ఉమ్, అల్లం వెల్లుల్లి పేస్ట్
ఇప్పటివరకు మా మమ్మీ చేత తిన్న వాళ్ళందరూ అబ్బా అసలు భలే ఉంది అని
అల్లం వెల్లుల్లి పేస్ట్
అన్నీ వేసి కలుపుకొని.
అనకుండా అయితే లేరు నాకు
కలుపుకొని పక్కన పెట్టుకొని,
ఉమ్,
తెలిసినంత వరకు. సో
తిరగమాత పెట్టుకొని,
ఉమ్,
తాలింపు వరకు గ్యాస్ మీద చేసి తర్వాత పొయ్యి మీద పెట్టింది.
తిరగమాత వేసుకొని నీళ్ళు పోసుకోవాలి మగ్గినాక.
కొంచెం కష్టమే కానీ మా ఆయనకి ఇష్టం, మేము కూడా ఇష్టంగా తింటామని కష్టపడి వండుతుంది అనమాట.
నాటుకోడి స్టైల్ ఇది. ఇంకా ఇందులోకి ఏమేమి కావాలి? ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, అంతేనా?
సో మా మమ్మీ రెసిపీ అనమాట ఇది.
ధనియాల పొడి కూడా వేస్తా.
ఇప్పుడు ఇందులోనా? ఓకే.
మిరియాల పొడి వేద్దాం తర్వాత.
ఉమ్, మంచి స్మెల్ వస్తుంది ధనియాల పొడి. అన్నీ కలుపుతున్నావా మంచిగా? ప్రతి ముక్క పట్టేలాగా కలపాలనా?
పట్టాల కలుపుకో.
ఎంతసేపు పెట్టుకోవాలి పక్కకి ఇట్లా?
తిరగమాత చేసుకుని దాకా పెట్టుకోవచ్చు.
అంతేనా?
అది మొత్తం మంచిగా ఒక అరగంట సేపు నానితే బాగుంటుంది.
ఉమ్, నానబెట్టు మరి.
కానీ
ఏం చేస్తున్నావు?
నెయ్యి వేస్తున్నా.
ఉమ్,
సర్లే,
ఇంట్లో చేసిన నెయ్యి కదా.
నూనె ఇప్పుడు కొత్తిమీర, మెంతికూర అంటే బాగుండు. మెంతికూరను పుదీనా
ఓకే, మెంతికూర పుదీనా కూడా వేస్తారా మంచిగా ఉండడానికా?
టేస్ట్ బాగుంటుంది.
ఎంత నూనె వేసుకోవాలి? నాటుకోడి కదా.
వంద గ్రాములు వేసిన
ఓకే, కేజీ కూరగా
కేజీకి ఎక్కువే ఉంటుందిలే. ఎంత అర కేజీ అర కేజీ
ఒక ట్వంటీ మినిట్స్ అయింది కదా ఇది మ్యారినేట్ చేసి. ఉమ్.
పులుసు చిక్కగా వస్తుంది.
ఆహా.
జీడిపప్పు ఉంటే బాగుండు. లవంగాలు, దాల్చిన చెక్క
ఉమ్. గరం మసాలా చేసి. ఉమ్.
పడతాయి మీద పడతాయి జాగ్రత్త. ఇప్పుడు
ఉప్పు అప్పుడే.
ఉల్లిపాయలు తొందరగా వస్తాయి, వేగిపోతాయి.
ఉమ్.
మా కోడిగుడ్డు కన్నయ్యగాడు పట్టుకుంటున్నాడు, కానీ ఎక్కడ ఇసిరి కొడతాడో అని భయం వేసి వెంటనే తీసుకున్నా. సో చెప్పాను కదా పొయ్యి మీద పెట్టాము, కూర ఉడుకుతుంది. సో ఇలా వండుకుంటే నిజంగానే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరికైనా స్పెసిఫిక్గా కావాలంటే నన్ను రెసిపీ కామ్ చెప్పమని కామెంట్ చేయండి, సో రెసిపీ పోస్ట్ చేస్తాను. కానీ కర్రీ మాత్రం హైలైట్ వచ్చింది టేస్ట్. ఇంకా వండేసుకున్నాము, తినేయడమే natukodi curry. సో మంచి పులుసు, కర్రీ కాదు natukodi pulusu. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వింటర్లో కూడా కొంచెం కారం కారంగా చాలా బాగుంటుంది. Thanks for watching.